జ్యోతిష్య శాస్త్రంలో శని దేవుడికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. శని దేవుడిని కర్మలకు అధిపతిగా చెబుతారు. శని క్రమశిక్షణకు మారుపేరు. సహనాన్ని ఇచ్చే దేవుడిగా శనికి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అటువంటి శని మార్చి 29వ తేదీన కుంభరాశి నుంచి మీనరాశిలోకి సంచారాన్ని మొదలుపెట్టాడు. ప్రస్తుతం మీనరాశిలో శని సంచారం కొనసాగుతుంది. 30 సంవత్సరాల తర్వాత శని మీనరాశిలో సంచరిస్తున్న వేళ శని అనేక రాసులవారికి ప్రయోజనాలను చేకూరుస్తున్నాడు. మీనరాశిలో శని తిరోగమనం. ముఖ్యంగా జూలై 13వ తేదీ ఉదయం 9:30 శని మీన రాశిలో తిరోగమన సంచారాన్ని మొదలుపెడతాడు. మీన రాశిలోకి తిరోగమన సంచారాన్ని ప్రారంభించిన 4 నెలల తర్వాత శని మళ్లీ ప్రత్యక్షంగా మారతాడు. శని తిరోగమన సంచారం కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. మరి ఆ రాసులు ఏమిటో ప్రస్తుతం తెలుసుకుందాం. కన్యారాశి. శని తిరోగమన సంచారం కన్యారాశి వారికి శుభాలను చేకూరుస్తుంది. ఈ సమయంలో కన్యారాశి జాతకులు లాభాలు పొందుతారు. కన్యారాశిలో 7వ ఇంట్లో శని తిరోగమనం ప్రయోజనాలను చేకూరుస్తుంది. ఉద్యోగం లేని వారు ఉద్యోగాలను పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు ఉంటాయి. శ్రమకి తగిన ఫలితం ఉంటుంది. ఇప్పటివరకు నిరుద్యోగులకు నూతన ఉద్యోగవకాశాలు వస్తాయి. వాహనాలు, ఇల్లు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ప్రేమ జీవితం బాగుంటుంది. మకర రాశి. శని తిరోగమన సంచారం మకర రాశి జాతకులకు అదృష్టాన్ని తెస్తుంది. మకర రాశిలో శని 3వ ఇంట్లో తిరోగమనంలో ఉంటాడు. దీనితో మకర రాశి వారికి ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. తోబుట్టువులు, స్నేహితుల నుంచి సహకారం అందుతుంది. ఈ సమయంలో మకర రాశి వారికి కమ్యూనికేషన్ పెరుగుతుంది. మీనరాశి. శని తిరోగమన సంచారం కారణంగా మీన రాశి జాతకులు శుభ ఫలితాలను చూస్తారు. ఈ సమయంలో మీన రాశి వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. విదేశాలలో ఉద్యోగాలు చేసే వారికి, వ్యాపారాలు చేసే వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగుపడతాయి. ఈ సమయంలో ఓర్పుతో, నేర్పుతో పనులు చేసినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. ఉద్యోగాలు చేసే వారికి మంచి పురోగతి ఉంటుంది. హెచ్చరిక: ఈ కథనం వాస్తు, జ్యోతిష్య నిపుణుల సలహాలు, ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా రూపొందించబడినది.